సనాతనం హిందూ జాతీయవాదం యూట్యూబ్ ఛానల్. మదమెక్కిన ఏనుగు. పరమాచార్య స్వామి వారు మయూరం అనే ఊరిలో మకాం చేస్తున్నప్పుడు శ్రీమఠానికి సంబంధించిన ఏనుగు ఒకటి మదమెక్కి దగ్గరగా ఉన్న అరువాపడి, కొడువనకుడి పల్లెల్లో విధ్వంసాన్ని సృష్టిస్తూ అందరినీ భయభ్రాంతులకి గురి చేస్తోంది. అలా మావటి నియంత్రణ కోల్పోయి ఆ ఏనుగు ఉన్మాదంతో ప్రవర్తిస్తోంది అని మహాస్వామి వారికి చెప్పారు. వెంటనే స్వామివారు తాము ప్రయాణించిన ఖాళీగా ఉన్న మేనాని ఏనుగు వెళ్ళిన మార్గంలో గట్టిగా రామ రామయ్య అని అరుస్తూ కొద్ది దూరం తీసుకెళ్ళండి అని చెప్పారు. దాంతోపాటు శబ్ద వాయిద్యాలు అయిన బోర, బేరి మొదలైనవి గట్టిగా వాయిస్తూ వెళ్ళండి, మరలా ఇక్కడకు తిరిగి వచ్చేయండి అని ఆదేశించారు. అలా పరివారంతో సహా వెళ్తున్న మేనాని చూసి తన ఉన్మాదాన్ని, కోపాన్ని వదిలిపెట్టి తన యజమాని పట్ల తప్పు చేశాను అని తెలుసుకుని పశ్చాత్తాపపడుతున్నట్టుగా మెల్లిగా ఏమీ తెలియనట్టుగా వచ్చి వాడితో ఆ ఏనుగు చేరిపోయింది. పల్లకి మోసే బోయిలు మేనాని మరొక దారి గుండా తీసుకుని వెళ్ళి స్వామివారు ఉన్న చోటికి చేరారు. అప్పుడు మహాస్వామివారు దాన్ని ప్రేమతో నిమిరి ఆహారం అందించి మావటికి అప్పగించారు. అందించిన వారు ఎంఆర్ బాలసుబ్రహ్మణ్యన్, తిరుచి, మహా పెరియవళ్ దర్శన అనుభవంగళ్ రెండు. చూసారా, పరమాచార్య వారు మదమెక్కినటువంటి పశువుల్ని కూడా ఎంత ప్రేమతో తమకు అనుగుణంగా మార్చుకోగలిగారో.